ప్రభువు పేరట నిండు మనసుతో అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు, శుభములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యిర్మీయా ప్రవచన గ్రంథం 16వ అధ్యాయం 21వ వాక్యంలో వ్రాయబడిన ఒక మాట, నేను ఈసారి వారికి అనుభవమును కలగజేతును, నా బలమును నా శౌర్యమును ఎంతటివో వారికి తెలియజేతును. ఇది ఒక చక్కటి వాగ్దానం. ఈ వాగ్దానం ద్వారా మిమ్ములను, మీ కుటుంబాలను, సేవకులను, సంఘములు అన్నిటినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంలో రాయబడిన చక్కని మాట, నేను వారికి అనుభవమును కలగజేతును. అనుభవం, ఎక్స్పీరియన్స్. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనందరికీ ఒక చక్కటి అనుభవాన్ని దేవుడు కలగజేస్తాడు. ఆయన మనకు అనుభవం కలగజేయటం ద్వారా మనకి ఎన్నో మేలులు, ఆశీర్వాదాలు కలుగుతాయి. అనుభవం అనేది చాలా ప్రాముఖ్యం. జీవితంలో అనుభవాలలో నుండే అనేక ఆశీర్వాదాలు పొందుకుంటాం. దేంట్లోనైనా ఎక్స్పీరియన్స్, అనుభవం అనేది ఉండాలి. అనుభవం లేనప్పుడే ప్రమాదాలు జరుగుతాయి. అనుభవం లేనప్పుడే కుటుంబాలలో కూడా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక సైకిల్ నేర్చుకున్నా, బైక్ నేర్చుకున్నా, కారు నేర్చుకున్నా అనుభవం, ప్రాక్టీస్ లేనప్పుడు, ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ఎన్నో ప్రమాదాలు, గాయాలు తగులుతూ ఉంటాయి. జీవితంలో కూడా అంతే. అదే ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, అనుభవం వచ్చిన తర్వాత ఎలా వెళ్ళాలి, ఎలా బైక్ నడపాలి, ఎలా కారు తోలాలని జాగ్రత్తగా వెళ్తాం. ఏ ప్రమాదాల్లో చిక్కుకోం. సేమ్ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇలాంటి అనుభవాన్ని దేవుడు కలగజేస్తాను అని యేసయ్య చెప్తున్నారు. అనుభవం లేనప్పుడే ప్రమాదాల్లో పడిపోతాం. అనుభవం లేనప్పుడే వేరే వేరే సమస్యల్లో చిక్కుకుంటాం. అందుకే ఈ వాగ్దానంలో యేసయ్య చెప్తున్నారు, నేను ఈసారి వారికి అనుభవమును కలగజేతును. ఈ 16వ అధ్యాయం అంతా నేపథ్యం మనం గమనిస్తే దేవుని ప్రజల గురించి దేవుడు రాశాడు. 1వ వాక్యం, 2వ వాక్యం, 3వ వాక్యంలో, 16వ అధ్యాయంలో దేవుని ప్రజలు దేవుని విడిచిపెట్టి విచ్చలవిడిగా తిరుగుతూ వేరే వేరే కార్యక్రమంలో దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. చివరికి దేవుడు వారిని 12, 13 వాక్య భాగాల్లో ఇతర ప్రాంతాలకి చెదరగొట్టాడు, పారిపోయేటట్టు చేశాడు. చివరికి దేవుడు కోపపడి ఏమంటాడంటే, మిమ్మల్ని చూస్తున్న ప్రజలందరూ ఐగుప్తులో నుంచి దేవుడు మీ దేవుడు మిమ్మల్ని తీసుకుని వచ్చాడని చెప్పుకోరు. మిమ్మల్ని దేవుడు ఇతర ప్రాంతాలకి వెళ్ళగొట్టేశాడు, తరిమేశాడని చెప్పుకుంటారు మీరు చేసినటువంటి క్రియలను బట్టి. చివరికి 21వ వాక్యంలో వాగ్దానంలో అంటాడు, ఇప్పటికి మీకు అనుభవం కలిగిందా? మీరు ఎలా ప్రవర్తించారో, నేను ఎలా మీకు అనుభవాన్ని కలగజేశాను. ఇప్పుడు మీకు అనుభవం వచ్చిందా? నా బలం ఎంతో, నా శౌర్యం ఎంతో మీకు అనుభవాన్ని కలగజేస్తాను. చివరికి మరల వాళ్ళు ఏడ్చి బాధపడి 18వ వాక్యం 19వ వాక్యంలో ఏడ్చినప్పుడు, అయ్యా మమ్మల్ని మీరే రక్షించేది, ఆశ్రయుడా మీ వైపే మేము చేతులు ఎత్తుతున్నామని చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. తప్పు చేస్తే ఎలా ఉంటుంది, మనం విచ్చలవిడిగా తిరిగితే ఎలాగుంటుంది, దేవుడు ఎలా కోపడతారు, మరలా ఆయన బలం ఆయన శౌర్యాన్ని ఉపయోగించి ఎలా సమకూరుస్తారు. ఈ అధ్యాయం అంతా మనకు ఒక పాఠం, దేవుని దగ్గర నేర్చుకోవాలి. చూడండి, దేవుడు వారికి ఎలాంటి అనుభవాన్ని కలుగజేశాడో. ఈ వాగ్దానం వింటున్న దేవుని ప్రజలారా, నీవు నేను మనం అందరం కూడా అనుభవాలతో నేర్చుకోవాలి. ఎక్కడ మనం విచ్చలవిడిగా తిరగకుండా, అలా తిరిగితే ఏమవుతుందో, విచ్చలవిడిగా మాట్లాడకూడదు, అలా మాట్లాడితే ఏమవుతుందో అనుభవపూర్వకంగా దేవుడు నేర్పిస్తాడు. ఆయన బలం ఆయన శౌర్యం ఎంతటివో బైబిల్లో గమనిస్తే హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 13వ వాక్యంలో రాయబడిన మాట, శిశువు వలె అనుభవం లేకుండా ఉండకూడదు, పాలు తాగు ప్రతివాడు శిశువే గనుక అనుభవం లేని వారిగా వాళ్ళు ఉన్నారు. ఆ చోట పసిపిల్లల వలె, శిశువుల వలె అనుభవం లేని వాళ్ళు. ఈ రోజున చాలా చోట సంఘాలలో, సేవకులలో, విశ్వాసులలో ఇంకా పాలు తాగుతున్న శిశువుల వలె ఏమీ తెలియకుండా ఎన్ని సంవత్సరాలు అవుతున్నా అనుభవ జ్ఞానం లేదు, అనుభవం లేదు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, సేవ చేస్తున్న సేవకుల్లోనైనా, విశ్వాస జీవితం చేస్తున్న విశ్వాసుల్లోనైనా అనుభవం లేని వారి వలె ప్రవర్తించకూడదు. అనుభవం ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇన్ని సంవత్సరాలుగా బాప్తీసం పొంది ఉన్నాం, ఇన్ని సంవత్సరాలుగా సేవ చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాలుగా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకెళ్తున్నాం. అనుభవం లేని వాళ్ళ వలె ఉండకూడదు. ఈ చోట వాక్యంలో హెబ్రీ పత్రిక రాస్తూ హెబ్రీయులకి సంఘానికి దైవజన పౌలు అంటారు, మీరు ఇంకా పాలు తాగుతున్న శిశువుల వలె అనుభవం లేకుండా ఉన్నారంటారు. మరొక రెండవ రెఫరెన్స్లో పేతురు రెండవ పత్రిక 1వ అధ్యాయం 8వ వాక్యంలో, వీళ్ళకి అనుభవాలు ఉన్నాయి, అన్ని అనుభవాలు తెలుసు, కానీ అనుభవ జ్ఞాన విషయంలో సోమరులు, నిష్ఫలులు. చాలామందికి అన్నీ తెలుసు, అనుభవ జ్ఞానాలు ఉన్నాయి, తప్పు చేస్తే ఏమవుతుంది, పరిశుద్ధంగా బ్రతికితే ఏమవుతుంది, అన్నీ తెలిసి తెలిసే ఇది చేస్తే ఇలా అవుతుందని తెలిసి కూడా అనుభవ జ్ఞాన విషయంలో సోమరులు, నిష్ఫలులు. అన్నీ తెలుసు వాళ్ళకి. ఎన్నోసార్లు దెబ్బలు తిని ఉంటారు, ఎన్నోసార్లు అవమానపరచబడి ఉంటారు, ఎన్నోసార్లు రకరకాల పరిస్థితుల్లో గురి అయి ఉంటారు. కానీ అనుభవాలు ఉన్నా ఇంకా ఏం చేద్దాంలే, చేయలేని స్థితి, సోమరితనం. అనుభవ జ్ఞాన విషయంలో సోమరులు, నిష్ఫలులు అలాగే ఉంటారు. మరలా ఎన్నిసార్లు దెబ్బలు తగులుతున్నా, ఎన్నిసార్లు అవమానపరచబడుతున్నా జీవితంలో అనుభవ జ్ఞానంతో జీవితాన్ని సరి చేసుకోరు. అనుభవ జ్ఞాన విషయంలో సోమరులు. ఇంకా బైబిల్లో ఇదే రెండో పేతురు రెండవ పత్రిక 1వ అధ్యాయం 6, 7, 8 వాక్య భాగాల్లో అనుభవ జ్ఞాన విషయంలో మనం సోమరులు కాకుండా ఉండాలంటే విశ్వాసమందు సద్గుణం, సద్గుణమందు జ్ఞానం, ఆశా నిగ్రహం, సహనం, భక్తి, సహోదర ప్రేమ, దయ, ఇవన్నీ అమర్చుకున్నప్పుడు ఇవన్నీ మనకి ఏం చేస్తాయి? అనుభవ జ్ఞాన విషయంలో సోమరులం కాకుండా చేస్తాయి. మనకి ఎప్పటికప్పుడు ఇవన్నీ ఒక హుషారును కలగజేసి, వైరాగ్యాన్ని కలగజేసి, సోమరుగా ఉండకూడదు, ఒకప్పుడు ఇలా జరిగింది, ఇలా హుషారుగా ఉండాలి, అనుభవ జ్ఞానం మీకు ఉండాలి అని మనల్ని సోమరులు కాకుండా చేస్తాయి. విశ్వాసమే కానీ, సద్గుణమే కానీ, భక్తే కానీ, ఆశా నిగ్రహం, సహనం, భక్తి ఇవన్నీ కలిగి మనకు విస్తరించినప్పుడు అనుభవ జ్ఞాన విషయంలో సోమరులు కాకుండా మనల్ని ఉద్యోగపరిచి ముందుకు నడిపించును గాక. ఈ మూడు రెఫరెన్సుల్లో అనుభవం లేని వాళ్ళు కొంతమంది, అనుభవ జ్ఞానం ఉన్న సోమరులు కొంతమంది, మూడో రెఫరెన్స్లో భక్తి, విశ్వాసం, ఆశా నిగ్రహం, సహనం ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు అనుభవ జ్ఞాన విషయంలో సోమరులు కాకుండా మనల్ని దేవుడు వాటన్నిటితో నడిపించును గాక. రెండు భాగాలుగా ఈ వర్తమానాన్ని ధ్యానం చేస్తే ఏ ఏ విషయంలో దేవుడు అనుభవ జ్ఞానాన్ని కలగజేస్తాడు ఒక 7 రెఫరెన్సులు చెప్తాను. రెండవ భాగంలో అనుభవ జ్ఞానం వల్ల కలిగే ఆశీర్వాదాలు ఏంటి రెండవ భాగంలో చెప్తాను. చూడండి, ఒక 7 రెఫరెన్సులు ఏ ఏ విషయాల్లో దేవుడు అనుభవ జ్ఞానాన్ని కలగజేస్తాడు. మొదటి మాట యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయం 21వ వాక్యములోనే, నేను ఈసారి వారికి అనుభవమును కలగజేతును. ఏ విషయంలో? నా బలమును నా శౌర్యమును ఎంతటివో వారికి తెలియజేస్తాను. ఈ మాట అర్థం ఏంటంటే దేవుని బలం, దేవుని శౌర్యము విషయంలో అనుభవ జ్ఞానాన్ని కలగజేస్తాడు. ఇదే అధ్యాయంలో వాళ్ళకి తెలియపరిచాడు. తప్పు చేస్తే ఆయన బలముతో, ఆయన శౌర్యముతో ఏం చేస్తాడో, ఎలా చెదరగొడతాడో, మరలా వాళ్ళు తప్పు తెలుసుకున్నప్పుడు ఎలా సమకూరుస్తారో అన్నీ అనుభవపూర్వకంగా తెలియపరిచాడు. ఆయన బలం, ఆయన శౌర్యం ఎంతటి గొప్పటిదో. శత్రువు మన పట్ల విజృంభిస్తున్నప్పుడు ఆయన బలాన్ని ఉపయోగిస్తాడు. మనకు వ్యతిరేకంగా శత్రువు ఏదైనా వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు శత్రువు పట్ల తన బలం, తన శౌర్యం ఎంతటో తెలియపరుస్తాడు. ఎందుకంటే నిర్గమకాండంలో ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళు బయలుదేరి వస్తున్నప్పుడు ఫరో యొక్క సైన్యం అంతటిని దేవుడు తన బాహుబలంతో ఎలా ఎర్ర సముద్రంలో ముంచేశాడో తెలుసు. వాళ్ళ ఎదుట ఎర్ర సముద్రాన్ని తన బాహుబలంతో ఎలా చీల్చాడో ఇశ్రాయేలీ ప్రజలందరూ తెలుసు అనుభవపూర్వకంగా. అలాగే సేమ్ టైం మనం తప్పు చేసినప్పుడు కూడా మనకు అనుభవ జ్ఞానాన్ని కలుగజేస్తాడు. ఆయన బలాన్ని చూపించి, ఆయన శౌర్యాన్ని చూపించి, తప్పును తెలుసుకుంటట్లు చేసి, చెదరగొట్టి, శిక్షించి అలాగే చేస్తాడు. నిర్గమకాండం 13వ అధ్యాయం 3వ వాక్యంలో ఆయన బాహుబలంతో ఐగుప్తు దేశం నుంచి ఎట్లా తీసుకొచ్చాడు అనుభవపూర్వకంగా తెలియపరిచాడు.
ఆయన బాహుబలం అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఎంతటి కార్యమైనా చేస్తాడు. ఆయన బాహు, ఆయన బలం, ఆయన శౌర్యం అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటున్నాం, చూస్తున్నాం. ఇంకా సంఖ్యాకాండంలో 11వ అధ్యాయం 23వ వాక్యంలో మోషేతో అంటాడు, పోషించే విషయంలో ఇశ్రాయేలీ ప్రజలకి పూరేళ్ళు మాంసం పెట్టే విషయంలో నా బాహుబలం ఏమైనా తక్కువైందా? వెంటనే వాళ్ళకి సమృద్ధిగా ఆహారం పెట్టాడు. పోషించే విషయం, ఆహారం పెట్టే విషయం. శత్రువుల విషయంలో ఆయన బాహుబలం, ఆయన శౌర్యం ఎంత గొప్పదో మనం చూస్తున్నాం ఆల్రెడీ మన పితరుల పట్ల చూసి అనుభవపూర్వకంగా. అలాగే పోషించే విషయంలో కూడా ఆయన బాహుబలంతో ఎంత గొప్ప కార్యమైనా చేస్తాడు. అలాగే సేమ్ టైం మనం తప్పు చేసినప్పుడు, అదే 16వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 19, 20, 12, 13 వాక్య భాగాల్లో ఇశ్రాయేలీ ప్రజలు తప్పు చేసినప్పుడు ఆయన బాహుబలంతో ఎలా చెదరగొట్టాడు, మరలా తప్పు తెలుసుకున్నప్పుడు ఆయన బాహుబలం, ఆయన శౌర్యంతో ఎలా మరలా తిరిగి తీసుకొచ్చాడు. అన్ని విషయాలుగా, అన్ని విధాలుగా, అన్ని విషయాలలో ఆయన బాహుబలం బట్టి మనం ఆయన బాహుబలం, ఆయన శౌర్యం విషయంలో అనుభవ జ్ఞానం కలిగి జాగ్రత్త పడి ఆశీర్వదించబడుదుముగాక. రెండవ మాట యోబు గ్రంథం 8వ అధ్యాయం 9, 10 వాక్య భాగాలు. మాట్లాడే విషయంలో అనుభవ జ్ఞానం ఉండాలి. దేవుడు అనుభవ జ్ఞానాన్ని కలగజేస్తాడు. అక్కడ కొంతమంది మాట్లాడే విషయంలో అనుభవ జ్ఞానంతో మాట్లాడి ఏవి పడితే అవి మాట్లాడకుండా, ఈ రోజున మనం కూడా దేవుడు ఈ వాగ్దానంలో మాట్లాడే విషయంలో అనుభవాన్ని కలగజేస్తాడు, అనుభవ జ్ఞానాన్ని. ఏది మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎవరు ముందు మాట్లాడాలి, జీవితంలో ఇప్పటికీ ఎన్నో మనం చూస్తున్నాం అనుభవపూర్వకంగా. ఏది పడితే అది మాట్లాడకూడదు, ఎవరు ముందు పడితే ఎవరు ముందు. అలాగే విశ్వాసులుగా ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అట్లాగా భార్యాభర్తల విషయంలో, కుటుంబ విషయంలో ఏది పడితే అది మాట్లాడకూడదు. మాట్లాడే విషయంలో ఒక అనుభవ జ్ఞానం. అయ్యో ఈ మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళు బాధపడతారేమో, అయ్యో ఈ మాట తెలిసి తెలియకుండా చెప్తే నా తోటి వాళ్ళు బాధపడతారేమో, అనుభవ జ్ఞానం ఉండాలి మాట్లాడే విషయంలో. చాలామంది మాటల విషయంలో తప్పిపోయి స్నేహాలు కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చాలామంది మాటల విషయంలో తప్పిపోయి భార్యాభర్తలు విడిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చాలామంది మాట్లాడే విషయంలో అనుభవ జ్ఞానం లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడి జీవితంలో విలువను కోల్పోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మాట్లాడే విషయంలో ఒక అనుభవ జ్ఞానం, ఇతరుల గురించి ఎదుటి వాళ్ళ దగ్గర ఏమని మాట్లాడాలి, ఎలా చెప్పాలి, ఎలా ప్రజలతో మాట్లాడే విషయంలో జ్ఞానంతో మాట్లాడాలి, తెలుసుకొని ఉండాలి. ఏది పడితే అది మాట్లాడి చివరికి మనం విలువను కోల్పోకూడదు. కుటుంబాల్లో, విశ్వాసుల కుటుంబాలలో ఎక్కడ కూడా అవమానాల పాలు కాకూడదు. సేవలో, సేవకుల మధ్యలో కూడా ఎక్కడ మాట్లాడే విషయంలో మనం తప్పిపోకూడదు. ఒక అనుభవ జ్ఞానం, ఏది మాట్లాడితే మనకు ఒకప్పుడు ఏం జరిగింది, ఇలా మాట్లాడితే సంఘాన్ని ఎలా కట్టుకున్నాం, ఇలా మాట్లాడితే 10 మందిని మనం ఎట్లా రక్షించుకోగలిగాం, మాట్లాడే విషయంలో అనుభవ జ్ఞానం ఉండాలి. మూడవదిగా, మూడవ రెఫరెన్స్, వాక్య విషయంలో అనుభవ జ్ఞానాన్ని కలగజేస్తాడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 13వ వాక్యం.
వాక్య విషయంలో అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 14వ వాక్యం. చివరి దినములో దైవజనుని యెహోషువ అంటాడు, నీ పట్ల దేవుడు మాట్లాడిన ప్రతి మాట వాక్యం, ప్రతి వాక్యపు అనుభవాలు మంచి మాటలు దేవుడు ఎలా నెరవేర్చాడో అనుభవపూర్వకంగా మీరు తెలుసుకొని ఉన్నారు. ఈ రెండు రెఫరెన్సుల్లో వాక్యము విషయంలో అనుభవ జ్ఞానం. దేవుని వాక్యం పొల్లైన తప్పిపోదు. ప్రతిదానికి వాక్యమే, ఆశీర్వాదాన్ని గురించి వాక్యమే, ఆజ్ఞలు హెచ్చరించే విషయంలో వాక్యమే, ఆశీర్వదించే విషయంలో వాక్యమే. ఆశీర్వదించబడడానికి నెరవేర్చబడిన వాక్యం శిక్షించడానికి, తప్పు చేస్తే శిక్షించడానికి ఎందుకు నెరవేరదు? వాక్య విషయంలో అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. చాలామంది ఆశీర్వాదాలు వస్తే ఆమేన్ ఆమేన్ అనుకుంటారు, ఇది నా పట్ల జరగాలని. అలాగే తప్పు చేసినప్పుడు కూడా వాక్య విషయంలో అనుభవ జ్ఞానం ఉండాలి. అమ్మో వాక్యం ఊరుకోదు, దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, బుద్ధి చెప్తుంది, సరిచేస్తుంది. వాక్యాన్ని పాటించాలి, వాక్యానికి లోబడాలి. వాక్య విషయంలో అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. దేంతో ఆడుకున్నా పర్లేదు, కానీ వాక్యం, దేవుని వాక్యంతో ఆటలాడుకోకూడదు. ఆయన వాక్యం ఏది చెప్తే దానికి లోబడాలి. వాక్య విషయంలో అనుభవ జ్ఞానం ఉండాలి. వాక్యం తెలియకపోతే ఏమనుకోవచ్చు, అన్ని వాక్యాలు తెలిసి కూడా మనం అలా వేరే రకంగా ప్రవర్తించకూడదు. వాక్య విషయంలో అనుభవ జ్ఞానం ఉండి వాక్యం ద్వారా మనం ప్రయోజకులం అవ్వాలి. నాలుగవ రెఫరెన్స్ హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 26వ వాక్యం. సత్యాన్ని గురించి అనుభవ జ్ఞానం. సత్యం మాట్లాడితే మనకి ఎట్లా దీవించబడతాం, సత్యంగా ప్రవర్తిస్తే మన ద్వారా అనేకులు ఎట్లా రక్షించబడతారు. అబద్ధాలు అసత్యం మాట్లాడితే ఏమవుతాం? సత్యానికి వ్యతిరేక పదమే అబద్ధం, అబద్ధానికి వ్యతిరేక పదమే సత్యం. సత్యమే మాట్లాడాలి, సత్యాన్ని బోధించాలి, సత్యం నిజ జీవితంలో సత్యం కలిగి ఉండాలి. బైబిల్లో యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ ఏమని చెప్పింది? సత్యం చెప్పింది. అమ్మా నువ్వు వెళ్ళి నీకు జీవజలం ఇస్తాను, మీ ఆయన్ని తీసుకురాపో అంటే నాకు భర్త లేడయ్యా అని చెప్పింది. ఉన్నదే చెప్పింది. చివరికి ఆమె సత్యం చెప్పింది వలన ఆమె రక్షించబడింది, తన గ్రామం అంతటినీ రక్షించింది. బైబిల్లో అననీయ సప్పీరా ఏమయ్యారు? అబద్ధం మాట్లాడి చచ్చిపోయారు. అబద్ధాలు మాట్లాడి, అసత్యం మాట్లాడి. మరి అనుభవ జ్ఞానం లేదా సత్య విషయంలో? సత్యం మాట్లాడితే ప్రయోజకులం అవుతాం, సత్యం మాట్లాడితే నలుగురిని రక్షిస్తాం. అబద్ధాలు మాట్లాడితే మన జీవితాన్ని కోల్పోయి ఇతరుల జీవితాలకు నష్టాన్ని తెచ్చిపెడతాం. అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి సత్యం మాట్లాడే విషయంలో, సత్యం చెప్పే విషయంలో, సత్యంగా బ్రతికే విషయంలో. ఐదో రెఫరెన్స్ రెండవ పేతురు రెండవ పత్రిక 2వ అధ్యాయం 21వ వాక్యం. నీతి మార్గాన్ని గురించి అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. అవినీతి చేయకూడదు, నీతిగా బ్రతకాలి. నీతిగా బ్రతికిన వాళ్ళు ఎట్లా దీవించబడ్డారు? యోబు గ్రంథంలో ఉంది కదా, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును దేవుడు వర్ధిల్ల చేస్తాడు. నీతి గల వాళ్ళు, దానియేలు గ్రంథంలో ఉంది కదా, నీతిగా బ్రతికే వాళ్ళు, నీతి మార్గాన్ని అనుసరిస్తూ అనేకులు ఆ మార్గంతో తిప్పేవాళ్ళు జ్యోతుల వలె, నక్షత్రాల వలె ప్రకాశిస్తారని వాక్యంలో రాయబడి ఉంది కదా. నీతిని గురించి అనుభవ జ్ఞానం ఉండాలి. ప్రతి దాంట్లో నీతి ఏంది, అవినీతి ఏంటి, ఎలా నీతి చేయాలి, శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటే మన నీతి ఎట్లా అధికమవ్వాలి, అవినీతిగా ప్రవర్తిస్తే మనకు కలిగే నష్టాలు ఏంటి, అనుభవం ఉండాలి జీవితంలో. పదే పదే మరలా అదే నష్టాల్లో పడిపోకూడదు. నీతి మార్గ విషయంలో అనుభవ జ్ఞానం. నీతిని తప్పిపోయిన వాళ్ళు బైబిల్లో ఎలా శిక్షించబడ్డారు, నీతి మార్గాన్ని విడిచిన వాళ్ళు ఎలా దేవుని ద్వారా గద్దించబడ్డారు, అనుభవ జ్ఞానం నీతి మార్గం విషయంలో. ఇక ఆరో మాట గమనిస్తే ఫిలేమోను పత్రిక 1వ అధ్యాయం 6వ వాక్యం, శ్రేష్టమైన వరం అనబడే విశ్వాస విషయంలో అనుభవ జ్ఞానం. ఆ చోట దైవజనులు చెప్తారు, నీలో శ్రేష్టమైన వరం అనబడే విశ్వాసం ఉంది, ఆ విశ్వాసంలో అనేకులు పాలివారవునట్లుగా ప్రార్థన చేస్తున్నాను. చూడండి, విశ్వాసం విషయంలో అనుభవ జ్ఞానం శ్రేష్టమైన వరం అది. దాంట్లో అనుభవం ఉండాలి. మనం విశ్వసిస్తున్నాం, మన విశ్వాసం అర్థం కాదు. ఈ రోజున ఇన్ని సంవత్సరాల భక్తి జీవితంలో విశ్వాసంతో మనం బ్రతికినప్పుడు ఎప్పుడైనా మనకు నష్టం కలిగిందా? అనుభవాలు లేవా? విశ్వాసంతో ఎన్ని అద్భుతాలు జరగల? సంఘాలలో ఎన్ని సాక్ష్యాలు వినడం లేదు? విశ్వాసం ద్వారా ఎన్ని ఆశ్చర్యకార్యాలు కళ్ళతో చూస్తున్నావు? విశ్వాసం ఎప్పుడు కలవరపరచదు. విశ్వాసంతో ఉన్న వాళ్ళు ఎప్పుడు చెడిపోరు, పడిపోరు. విశ్వాసం నిలబెడుతుంది. విశ్వాసం నీతిమంతుల్ని బ్రతికిస్తుంది. శ్రేష్టమైన వరం విశ్వాసం అనేది. నీతిమంతులు విశ్వాసం మూలంగా బ్రతకాలి. విశ్వాసంతో మన పితరులు రాజ్యాలు జయించారు. మనం కూడా విశ్వాసం విషయంలో అనుభవం ఉండాలి. విశ్వాసం లేకపోతే అసలు దేవునికి ఇష్టమే కాదు. లేఖనాన్ని ఎరిగి ఉండాలి. ఏడవది వచ్చేసి సామెతల గ్రంథం 31వ అధ్యాయం 18వ వాక్యం, వ్యాపార లాభం విషయంలో అనుభవ జ్ఞానం. ఏ వ్యాపారం చేస్తున్నావు, ఏ ఉద్యోగం చేస్తున్నావు, ప్రతిదీ లాభం వచ్చే విషయంలో నీకు అనుభవ జ్ఞానం దేవుడు కలగజేస్తాడు. ఇక నష్టాల పాలవ్వడం కాదు. ఉద్యోగం చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, వ్యాపారానికి వచ్చిన లాభ విషయంలో దేవుడు నీకు అనుభవ జ్ఞానం కలగజేయును గాక. పదే పదే మరలా అదే పొరపాట్లు చేసి నష్టం తెచ్చుకోవడం, వ్యాపారాలు ఉద్యోగాల్లో మరలా నష్టాల మీద నష్టాలు తెచ్చుకుని అప్పుల పాలు అయిపోకూడదు. దేవుడు నువ్వు చేసే ఉద్యోగం, వ్యాపార విషయంలో, నీ పిల్లలకి దేవుడు ఇచ్చిన ఉద్యోగ విషయంలో, వ్యాపారాల విషయంలో అనుభవ జ్ఞానం, లాభాన్ని పొందుకున్నట్లుగా వ్యాపార లాభ విషయంలో అనుభవ జ్ఞానం. మీ కుటుంబాలు లాభాన్ని అనుభవించునుగాక. దేవుడు మీకు అనుభవ జ్ఞానం ఇచ్చాడు. ఇక నష్టపోకూడదు. ఎలాగునా ఈ చేసి ఈ పొరపాట్లు చేసి ఉద్యోగంలో ఇలా నష్టపోతున్నాం అని నీకు అనుభవాన్ని కలగజేసి లాభాన్ని కలగజేయునుగాక. వ్యాపార లాభ విషయంలో నీకు అనుభవం కలిగి నువ్వు ఆశీర్వదించబడుదుగాక. 7 రెఫరెన్సులు దేవుని బలం, శౌర్య విషయంలో అనుభవ జ్ఞానం, మాట్లాడే విషయంలో అనుభవ జ్ఞానం, వాక్యాన్ని గురించి అనుభవ జ్ఞానం, సత్యాన్ని గురించి అనుభవ జ్ఞానం, నీతి మార్గాన్ని గురించిన అనుభవ జ్ఞానం, శ్రేష్టమైన వరం అనబడే విశ్వాస విషయంలో అనుభవ జ్ఞానం, వ్యాపార లాభం విషయంలో అనుభవ జ్ఞానం దేవుడు నీకు నాకు మనందరికీ కలుగజేయునుగాక. రెండవ భాగాన్ని మనం గమనిస్తే అనుభవ జ్ఞానం ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఒక 3-4 రెఫరెన్స్లు చెప్పి ముగించేస్తా. పేతురు రెండవ పత్రిక 2వ అధ్యాయం 20వ వాక్యం, అనుభవ జ్ఞానం వలన ఈ లోక మాలిన్యం నుంచి మనం తప్పించుకుంటాము. ఎంత ఆశీర్వాదం అండి! అనుభవ జ్ఞానం ఉన్న వాళ్ళు లోక మాలిన్యాన్ని తప్పించుకుంటారు, మళ్ళీ వాటిలో పడిపోరు. ఎందుకంటే అనుభవం వచ్చింది, ఒకసారి చూసాం, అది బురద, అది పెంట, అది పాపపు ఊబి, మళ్ళీ దాంట్లో ఎట్లా పడిపోతాం? అనుభవ జ్ఞానం వచ్చింది, ఒకసారి నష్టపోయాం, ఒకసారి పడ్డాం, దేవుడు లేపాడు. అనుభవ జ్ఞానం గల వాళ్ళు లోక మాలిన్యాన్ని తప్పించుకుంటారు, మళ్ళీ పదే పదే అదే బురదలో అదే పాపపు రొచ్చులో పడిపోరు. మనస్తులారా, భార్యాభర్తలారా, పరిశుద్ధులారా, సేవకులారా, అనుభవ జ్ఞానం ఉంటే లోక మాలిన్యాన్ని తప్పించుకుంటాం. యోసేపులాగా అక్కడే పడిపోం, తప్పించుకుంటాం, పారిపోతాం, పరిశుద్ధంగా బ్రతుకుతాం. అనుభవ జ్ఞానం అనేది మనకి పాపములో లోక మాలిన్యంలో పడిపోకుండా తప్పిస్తుంది. తెలియని వాళ్ళు సేవలో పడిపోతుంటారు, విశ్వాస జీవితంలో పడిపోతూ అనుభవ జ్ఞానం లేదు. ఎవరో వాళ్ళని చెడగొట్టారు, పడగొట్టారు, లోక మాలిన్యంలో పడిపోయారంటే అనుభవ జ్ఞానం లేక. అనుభవ జ్ఞానం ఉన్నవాళ్ళు లోక మాలిన్యంలో పడిపోరు. రెండవ మాట, యెషయా గ్రంథం 53:11లో యేసయ్య గురించి ఈ మాట రాయబడి ఉన్నది, ఆయన తన అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా మార్చును. రెండవ ఆశీర్వాదం, యేసయ్యలాగా నీకు నాకు అనుభవ జ్ఞానం ఉంటే మనం నిర్దోషులుగా ఉంటాం, అనేకులను నిర్దోషులుగా మారుస్తాం. ఎంత గొప్ప ఆశీర్వాదం! ఎవరు దోషులుగా మారకుండా, దోషములో పడిపోకుండా నిర్దోషులుగా మారుస్తాం. అనుభవ జ్ఞానం ఉంది కాబట్టి అనేకుల్ని ఇలా బ్రతకమని చెప్పి, ఇలా వారిని రక్షించి, ఇలా వారిని కాపాడి, ఇలా చేస్తే మనం నిర్దోషులుగా ఉంటాం. నీ చేతిలో నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. అనుభవ జ్ఞానం వలన అనేకులకు మంచి సలహాలు చెప్పి, మంచి ఆలోచనలు చెప్పి నిర్దోషులుగా మారుస్తాం. చెడగొట్టం, చెడిపోతుంటే చూస్తూ ఉండవు. యేసయ్య చూడండి, అనేకుల్ని అనుభవ జ్ఞానంతో నిర్దోషులుగా మార్చాడు. ప్రపంచంలో ఈ రోజున నిర్దోషి నిర్దోషి అని దానియేలులాగా పిలువబడుతున్నారంటే యేసయ్య అనుభవ జ్ఞానం ద్వారా, యేసయ్య అనుభవ జ్ఞానం ద్వారా. బైబిల్లో దానియేలు ఒక నిర్దోషి, దావీదు ఒక నిర్దోషి. చూడండి, ఎంతోమంది ఆత్మీయులు నిర్దోషులుగా, పౌలు గారు అంటారు, నేను నిర్దోషిని, నిర్దోషులుగా బ్రతికి అనుభవ జ్ఞానంతో అనేకులను నిర్దోషులుగా చేయుదుముగాక. మూడవ ఆశీర్వాదం, పేతురు రెండవ పత్రిక 1వ అధ్యాయం 3వ వాక్యం, అనుభవ జ్ఞానం వలన కృపా సమాధానం ప్రజలందరికీ కలుగునుగాక. అనుభవ జ్ఞానం అంటే దేవుని ద్వారా కృప పొందుతాం.
దేవుని ద్వారా సమాధానం పొందుతాం. అనుభవ జ్ఞానం లేకపోతే చేజేతులారా మనమే కృపకు దూరం అవుతాం. అనుభవ జ్ఞానం ఉంది కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, ఇంట్లో సమాధానం, సంఘంలో సమాధానం, విశ్వాసంలో సమాధానం, కృప సమాధానములు కలుగునుగాక. నాలుగవ ఆశీర్వాదం పేతురు రెండవ పత్రిక 1వ అధ్యాయం 2వ వాక్యంలో, అనుభవ జ్ఞానం వలన భక్తికిని జీవనమునకు కావలసిన ప్రతిదీ దేవుడు దయచేస్తాడు. భక్తికి కావాల్సిందేంటి? లోకంలో కొంతమందిని అడిగామనుకోండి, భక్తికి అగరబత్తి, భక్తికి పూలు, ఇంకా భక్తికి ఏదో కొబ్బరికాయలు ఒకటి తీసుకెళ్తారు. మంచిదే, అది వాళ్ళకు తగిన భక్తి. మరి మన భక్తి ఏంటి? మన భక్తికి ఏం కావాలి? బైబిల్లో ఉంది, రాజుల రెండో గ్రంథంలో దైవజనుడు ఎలీషా అంటాడు, శ్రద్ధాభక్తి. ఎఫెసీ పత్రిక 4:24 రాయబడి ఉన్నది, యథార్థమైన భక్తి. యాకోబు పత్రిక 1:27లో ఉంది, నీ భక్తి పవిత్రమైన భక్తి దేవుని ఎదుట. మన భక్తికి పవిత్రత కావాలి, శ్రద్ధ కావాలి, యథార్థత కావాలి. మల్లెపూలు ఎట్లా పరిమళిస్తాయో మన భక్తికి యథార్థత, పరిశుద్ధత, ఏమండి, శ్రద్ధ అనేది చాలా ప్రాముఖ్యం. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మల్లెపూలు తేకపోయినా పర్వాలేదు, పరిశుద్ధత ఉండాలి. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అగరబత్తులు ఆ సువాసన లేకపోయినా పర్వాలేదు, నీ దగ్గర యథార్థత, పరిశుద్ధత, నీకు కావాల్సిన శ్రద్ధ ఉండాలి. భక్తికి కావాల్సిన దేవుడు ఇచ్చునుగాక. ఇక జీవనానికి ఏం కావాలి? జీవనోపాధి, ధనము, ఇల్లు. బైబిల్లో ఆహారం, నీరు, గాలి చోట రాయబడి ఉన్నది. జీవనమునకును భక్తి కావాల్సినవన్నీ దేవుడు దయచేస్తాడు. మనం బ్రతకడానికి ఆహారం, గాలి, నీరు దేవుడు ఇస్తాడు, జీవనోపాధి ఇస్తాడు, ధనం ఇస్తాడు, ఇల్లుని ఇస్తాడు. దేవుడు మన జీవనానికి కావాల్సిన ప్రతిదీ ధారాళంగా దయచేయును గాక. నాలుగు ఆశీర్వాదాలు. అనుభవ జ్ఞానం వలన లోకమాలిన్యం తప్పించుకుంటాం. రెండో ఆశీర్వాదం, అనుభవ జ్ఞానం వలన అనేకులను నిర్దోషులుగా చేస్తాం. మూడవ ఆశీర్వాదం, అనుభవ జ్ఞానం వలన కృప, సమాధానం విస్తరిస్తుంది. నాలుగవ ఆశీర్వాదం, అనుభవ జ్ఞానం వలన జీవనానికి భక్తి కావాల్సినవన్నీ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్.